గౌరవనీయులైన మంత్రులు గారికి, ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నమస్కారం సార్. కాలువ పనులు జరుగుతున్నాయి సార్, బాగా చాలా సంతోషము. ఇన్నేళ్ళ నుంచి కనీసం జేసీబీ పెట్టి చెట్లు క్లీన్ చేసిన పాపాన కూడా లేదు. చాలా బాగా జరుగుతున్నాయి సార్. సిమెంట్ బాగా వేశారు. ఒక విన్నపం సార్, మొత్తము సిమెంట్ వేసేయడం వల్ల పూర్తిగా ప్యాక్ అయిపోతుంది సార్. కొద్దిగా ఏ చో ఒక కిలోమీటర్కి ఒక చోటన్నా కొద్దిగా గ్యాప్ వదిలేస్తే ఇక్కడ మా రైతులకి నీళ్లు ఇంకి బోర్లు శాశ్వతంగా నీళ్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కెనాల్కి మంచి బాగా సార్, చాలా మందం కూడా వేస్తున్నారు సిమెంట్. ఇలా వేయడం వల్ల మా బోర్లకి నీరు అందదు. కుప్పానికి నీళ్ళు వెళ్ళాలి సార్, చాలా సంతోషము. అక్కడ ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు, నీళ్ళు ఉన్నాయి కాబట్టి వెళ్ళాలి, కాదనట్లేదు. ఇదివరకు కాలువ మట్టితో ఉండడం వల్ల చాలా నీరైతే ఇంకా భూమిలోకి బాగా ఇంకి చుట్టుపక్కల చాలా సుమారు పది కిలోమీటర్ల వరకు వాటర్ వచ్చేది, చాలా బాగుండేది. సిమెంటు ఇలా వేసేయడం వల్ల చాలా క్యూర్ అవుతుంది సార్. ఒక డ్రాప్ కూడా వాటర్ లోపలికి వెళ్ళదు. కుప్పానికైతే నీళ్లు చేరుతాయి. కుప్పం ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు, మేము కూడా సంతోషమే. కానీ మాకు చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవ్వరికీ నీరైతే అందే అవకాశం లేదు. ఒక కిలోమీటర్కి ఒక చోట కొద్దిగా గ్యాప్ సార్, కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ ఫీట్స్ ఇది ల్యాండ్ కానీ వదిలేస్తే అక్కడ వాటర్ ఇంకి ఈ చుట్టుపక్కల బోర్లకి అన్నిటికీ నీరు అందుతుందని కోరుకుంటున్నాం సార్. దయచేసి ఒక విన్నపాన్ని ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం సార్. నమస్కారం. చూడండి సార్, మొత్తం వర్క్ అయితే బాగా జరుగుతుంది సార్, చాలా సంతోషం. వర్క్ అయితే చాలా బాగా జరుగుతుంది. కుప్పానికి నీళ్లు చేరుతాయి, కానీ మా పరిస్థితులు ఏంటి అన్నది ఒక ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా బాగుంది. చాలా ఖర్చు చేసి పనులు చేస్తున్నారు, సంతోషం. ఎక్కడో ఒక కిలోమీటర్, ప్రతి ఒక్క కిలోమీటర్కి ఒక ట్వంటీ ఫీట్స్ మీరు సిమెంట్ వేయకుండా ఆపితే చాలా బాగుంటుంది అని కోరుకుంటున్నాం సార్. ఇది అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా మదనపల్లి దగ్గర నుంచి సార్. ఇది తెట్టు గ్రామము, కురబలకోట మండలము. ఇక్కడ నుంచి మా విన్నపం సార్, ఒక్కో చోట అలా వదిలితే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్. ఇది వర్కింగ్ బాగా జరుగుతుంది సార్, చాలా సంతోషం, బాగా జరుగుతుంది, చూడాల్సిందిగా కోరుతున్నాం సార్.